వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ. ప్రచార కార్యక్రమాన్ని
జయప్రదం చేయండి.
ప్రజా కేంద్ర కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలు వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
నశించాలి. నశించాలి. వర్ధిల్లాలి.
జయప్రదం చేయండి ప్రచార యాత్రని, జయప్రదం చేయండి ప్రచార యాత్రని.
భగత్ సింగ్ వర్ధంతిని పురస్కరించుకొని ఈ రోజు నుంచి ఏప్రిల్ పద్నాలుగు అంబేద్కర్ జయంతి వరకు దేశవ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ అన్ని చోట్ల కూడా, అన్ని రాష్ట్రాల్లో, దేశమంతటా కూడా ప్రచార జాతా నిర్వహిస్తా ఉన్నాం. ఆ ప్రచార జాతాని ఈ రోజు నర్సరావుపేటలో ప్రారంభించాము. కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి వ్యవసాయ కార్మిక రంగ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈ రోజు జాతాని ప్రారంభిస్తా ఉన్నాం. భారతదేశంలో అన్ని వర్గాల వారిని కేంద్ర ప్రభుత్వం అనేక రకాల ఇబ్బందులు పెడతా ఉంది. కార్మికులు సాధించుకున్న చట్టాలని మంటగలిపింది. అనేక విధానాలు కార్పొరేట్ శక్తుల్ని పెంచి పోషిస్తా ఉన్నటువంటి బీజేపీ బీజేపీ పద్ధతులకు వ్యతిరేకంగా ఈ జాతాని మేము ప్రారంభిస్తా ఉన్నాం. ఈ జాత ఏప్రిల్ పద్నాలుగు అంబేద్కర్ జయంతి వరకు కొనసాగుతూ ఉంది.